అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురం. ఇక కథలోకి వెళితే పాండవులు మాత్రం అడవిలోకి వెళ్ళిపోయి సురక్షితంగానే ఉంటారు. అయితే దుర్యోధనుడు పాండవులు ఇక లేరు, చనిపోయారు అని చెప్పేసేసి హస్తినాపురంలో ప్రకటించి నేనే ఇక రాజుని అని చెప్తుంటాడు. అయితే పాండవులు మాత్రం అడవిలో ఉంటూ ఎవరికి కనబడకుండా చెట్లు చాటు అలా దాంకొని ఉంటారనమాట. అయినా సరే దుర్యోధనుడు వాళ్ళని ఒకవేళ ఉన్నారేమో అని కూడా ఎతికిస్తుంటాడనమాట. వాళ్ళని ఒకరోజు ఎవరో ఎంబడిస్తూ వస్తారు. వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకోవడం కోసం చెట్లలో నుంచి వెళ్ళిపోగా ఒక రాక్షసుల్లో ఉండే చోటకి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారనమాట. ఎవరోలే ఇంకా రాక్షసుల దగ్గరికి వెళ్ళిపోయారు కదా, వాళ్ళని ఇంకెవరు కాపాడలేరులే అనేసి. అయితే ఇడింబుడు అనే ఒక రాక్షసుడు ఉండే చోటకి వెళ్ళిపోతారు. అక్కడ ఓన్లీ రాక్షసులే ఉంటారు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనమాట. అయితే ఆ రాక్షసుడిని వధించి రాక్షసుడికి చెల్లి అయిన హిడింబిని పెళ్లి చేసుకుంటాడు భీముడు. పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటారనమాట కొద్ది రోజులు. ఉండిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క వివాహానికి అందరూ అంగీకరిస్తారనమాట. కుంతీదేవి, పాండవులు, మిగతా నలుగురు కూడా. అయితే కొద్ది రోజులు వాళ్ళతోనే కలిసి అందరూ ఉంటారు. కొద్ది రోజులు ఉండిన తర్వాత వారికి ఒక సంతానం కూడా కలుగుతుంది. ఆయన పేరే భీముడికి జన్మించిన ఆయనే, భీముడికి హిడింబినికి జన్మించిన ఆయనే ఘటోత్కచుడు. అంటే నున్నగా కంఠం వలె ఉంటుంది అని చెప్పేసి ఆయన తల ఆ పేరు పెడతాడు భీముడు. ఈ విధంగా కొద్ది రోజులు ఉండిన తర్వాత తండ్రి గారు నా అవసరం నీకు ఎప్పుడున్నా సరే నేను అక్కడికి ప్రత్యక్షమవుతాను అని ఘటోత్కచుడు చెప్తాడు. ఈ విధంగా కొద్ది రోజులు అక్కడ ఉండిన తర్వాత పాండవులు మళ్ళీ భీముడు ముందే చెప్తాడనమాట, ఇక్కడి నుంచి కొద్ది రోజుల తర్వాత మేము వెళ్ళిపోవలసి వస్తుంది అని చెప్పి. దానికి హిడింబిని ఒప్పుకుంటుంది. తమ తమ యొక్క కుమారుడైన ఘటోత్కచుడిని హిడింబిని అక్కడ వదిలిపెట్టి అక్కడి నుంచి వచ్చేస్తారు పాండవులు. వచ్చిన తర్వాత అడవిలోనే కొద్ది రోజులు అట్లానే ఉంటారనమాట. ఉండిన తర్వాత అక్కడికి వ్యాస మహర్షి వస్తాడు. వచ్చి చెప్తాడు, మీరు చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ మీరు పూర్తి చేయవలసి వస్తుంది, ఇట్లాగా ఎన్ని రోజులు ఇలానే ఉంటారు అని చెప్తాడు. వ్యాస మహర్షి చెప్పిన మాటలను అంగీకరిస్తారు. అక్కడి నుంచి వెళ్ళిపోతారు పాండవులు. అంతే అన్నమాట ఈరోజు స్టోరీ. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.